బిఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ మీటింగ్ విజయవంతమైంది. తెలంగాణ రాష్ట్ర అన్ని నియోజకవర్గం నుండి, గ్రామ గ్రామం నుండి వరంగల్ సభకు లక్షలాది ప్రజలు సభకు చేరుకుని విజయవంతం చేశారు. జహీరాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే మాణిక్యరావు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సభకు బయలుదేరి వెళ్లడం జరిగింది. జహీరాబాద్ మండల అధ్యక్షులు తట్టు నారాయణ, బండి మోహన్, మొహమ్మద్ ఇమ్రాన్, టిఆర్ఎస్ సీనియర్ లీడర్ జహీరాబాద్ మొగుడంపల్లి మండల్ షికారి గోపాల్, అహ్మద్ నగర్ అలీ, నామా రవికిరణ్, నియోజకవర్గ మాజీ జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు సభలో పాల్గొని పదిహేను లక్షల జనాభాతో సభను విజయవంతం చేయడం జరిగింది.
పెద్ద మొగోడని ఒకరిని పిలిచిరట. మొగోడని మోల్కాల్చడానికి పిలిస్తే ఎలుక పిల్లని చూసి ఎలంకల పడ్డాడట. ఇక మా అంత సిపాయిలు లేరు, మేము తెచ్చే ఇస్తాం, ఆరు సందమామలు పెడతాం, ఏడు సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఈ మాట నిజం.